అంటే బలవంతం ఏం లేదు.
ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
అంటే మురళీ బ్రో అంతేగా.
కాదు, ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళందరికీ నమస్కారం. Sir, ma'am, all of you. ముందుగా నేను నా ప్రొడ్యూసర్ గారికి చాలా thank you చెప్పాలనుకుంటున్నాను. Thank you for giving me this wonderful opportunity, Benny గారు. I'm forever grateful for this. And Murali sir, more than you being a director, you are a wonderful human being, sir. Subconsciously నేను మీ చుట్టూ ఉండి నేను చాలా నేర్చుకున్నాను, చాలా మిస్టేక్స్ కూడా కరెక్ట్ చేసుకున్నాను sir. Thank you for giving me Suji sir. I enjoyed playing Suji. I had a blast. Shivaji sir, చిన్నప్పటి నుంచి నేను మీ ఫిల్మ్స్ చూసి పెరిగాను. అంటే సార్, మీ రోల్స్ అన్నీ నాకు ఎంత ఇంపాక్ట్ఫుల్గా గుర్తుండిపోయాయి అంటే I'm forever grateful to share screen with you and I got to learn a lot from you, sir. Me spontaneous performance కానీ మీ ఎక్స్ప్రెషన్స్ కానీ నేను అక్కడ ఉండి మొత్తం అబ్జర్వ్ చేసుకున్నాను. I hope I get to perform like you even 1%, sir. And <laughs> Ravi, thank you for being a wonderful co-star. Thank you for making me very comfortable and yeah, thank you for being so warm and genuine. I hope this film really works for you.
For us, For everyone.
For us. I think it will for me, I think so.
For us అన్నాను, for all of us.
<laughs> And Navdeep sir, I didn't get to share screen with you.
Sir, yes sir.
But as you know, I love your timing and I can't wait for people to see you because you rocked. Nandu Garu, I had fun playing your sister.
గుర్తొచ్చినా మర్చిపో.
<laughs> And అందరూ, Radhya is missing today. She also killed it. Bindu ma'am, you light up the screen. You're very beautiful and you also killed it. ఇంకెవరైనా మర్చిపోయినా? Everybody behind the camera. Special thanks to Eddie for doing everything that you do. Venkat sir, Mark sir, thank you for giving me Pilla song. ఎవరినన్నా మర్చిపోయానా? Thank you. Please watch Dhandora on 25th December. It's a beautiful film. You won't regret for sure. Thank you. నా గొంతు ఎండిపోయింది.
Thank you Manika గారు, wish all the very best. And ఇప్పుడు రవికృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మమ్మల్ని సపోర్ట్ చేయడానికి వచ్చిన మీడియా వాళ్ళకి అండ్ మా టీం అందరికీ welcome and good evening. Thank you so much for coming. Dhandora is so special to me. యాక్చువల్గా అంటే స్కూల్లో లేకపోతే ఎక్కడైనా టెంపుల్ దగ్గర డ్యాన్స్లు వేస్తూ ఉండేవాడిని ఎప్పుడైనా ఛాన్స్ దొరికితే. అలాంటిది ఫస్ట్ టైం నా సాంగ్కి నేను డాన్స్ చేశాను. సో డెఫినెట్గా దండోరా నాకు చాలా స్పెషల్. అండ్ నేను పర్సనల్గా చిరంజీవి గారి ఫ్యాన్. సో చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారిని ఎవరిని అంటే మాత్రం పిచ్చ ఫైట్ చేసేవాడిని స్కూల్లో, కాలేజ్లో. సో అలాగా ఫైట్ చేసేవాడిని. ఫస్ట్ టైం నా సినిమాలో ఫైట్ చేశాను. సో డెఫినెట్గా దండోరా నాకు చాలా special. Murali bro, thank you so much for this Ravi character. నన్ను నమ్మి ఇంత మంచి క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు. అండ్ ఫస్ట్ టైం నా మీద నాకు ఓకేరా నువ్వు చేయగలవు, హీరోగా కూడా చెయ్యి, ట్రై చేయి అని చెప్పి అనిపించిన ఫస్ట్ టైం అంత కాన్ఫిడెన్స్ ఇచ్చిన character Ravi character. Thank you so much bro. And Benny bro, ఇలాంటి సినిమాలు చేయాలంటే చాలా గట్స్ కావాలి. ఇంత మంచి సినిమా తీయాలి అంటే కనుక 100% సినిమా అంటే చాలా పిచ్చి ఉండాలి. అదే లవ్తో సినిమా మీద దండోరా చేశారు. 100% ఇది మనందరికీ సక్సెస్ అయ్యి అండ్ మీకు ఫినాన్షియల్గా ఎక్స్ట్రీమ్గా మీరు one of the bestest producer అవ్వాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Love you bro, thank you so much for choosing me. And Venkat bro, మీరు ఎప్పుడూ రావట్లేదు, నిజంగా thank you so much sir. అంటే స్క్రీన్ మీద నన్ను చూసినప్పుడు చాలామంది చాలా బాగున్నావు, చాలా ఫ్రెష్ లుక్ ఉంది, చాలా బాగున్నావు అంటున్నారు. So it's all because of you sir, me lens నుంచి చూశారు కాబట్టి thank you so much. And Eddie bro, love you bro. అంటే సెట్లో మాకు ఏదైనా ప్రాబ్లం అనేది మా చెవు వరకు రాకుండా ఎప్పుడు చాలా అంటే చిన్న బేబీస్లా చూసుకుని ట్రీట్ చేసి ప్రతిదీ మీరు హ్యాండిల్ చేసి ఓన్లీ యాక్టింగ్ అనేది తప్ప మా మైండ్లో ఇంకేది లేకుండా చేసినందుకు really thank you so much. Love you bro. And Shivaji sir, మీతో స్క్రీన్ షేర్ చేసుకోవడం నిజంగా బ్లెస్సింగ్ అని చెప్పాలి. అంటే మిమ్మల్ని చూస్తూ పెరగలేదు సార్, మీరు భయపడదు సార్. లేదు లేదు సార్, నిజంగానే లేదు సార్, మిమ్మల్ని చూస్తూ పెరిగాము, మీ పర్ఫార్మెన్స్ చూస్తూ పెరిగాము, మేము అదే యాక్టింగ్ చూసి నేర్చుకున్నాం. సో నాకు చిరంజీవి గారు ఎంత ఇష్టమో పర్సనల్గా మీ పర్ఫార్మెన్స్ అంతే ఇష్టం సార్. లిటరలీ మీతో స్క్రీన్ షేర్ చేసుకోవడం చాలా చాలా హ్యాపీగా ఉంది అండ్ చాలా ప్రౌడ్గా చెప్తున్నాను సార్. కోర్టులో శివాజీ గారిని చూసి భయపడ్డారు కదా, అదే శివాజీ గారితో వర్క్ చేశాను అని. Really thank you so much sir, thank you. And Nandu bro, your sweetheart. నేను ఒక్క రియాక్షన్ మంచిగా ఇచ్చినా సరే ఫస్ట్ పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పే పర్సన్ మీరు. నిజంగా love you bro, thank you so much for your support. And మౌనికతో work చేయలేదు, but still thank you so much.
ఏ ఫస్ట్ మూవీ ఓకే, ఈ సినిమా గురించి చెప్తున్నాను. యా, అవన్నీ చెప్పకూడదు ఇక్కడ. అండ్ నవదీప్ బ్రో, మీ టైమింగ్ దాంట్లో 1% వచ్చినా సరే నెక్స్ట్ మన లైఫ్ సెట్ అన్నట్టు ఉంటుంది bro. Super bro, thank you so much మీ అందరితో వర్క్ చేయటం. అండ్ బిందు మ్యామ్, ఇంత బ్యూటిఫుల్గా ఎలా ఉంటారో నాకు తెలియదు కానీ స్క్రీన్ మీద చాలా చాలా బాగున్నారు. ఎస్, డెఫినెట్గా ఎప్పుడు. అండ్ మీ పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్. ఇలాంటి క్యారెక్టర్ చేయాలంటే చాలా గట్స్ కావాలి, అది మీకుంది. యాజ్ యాక్టర్గా డెఫినెట్గా మీరు ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి ఈ సినిమాతో అని చెప్పి డెఫినెట్గా కోరుకుంటున్నాను. Thank you so much. And Robin bro, డెఫినెట్గా దండోరా నాకు స్పెషల్ అని మీరు ఎప్పుడు ఇక్కడ ఉండిపోతారని ఎందుకు చెప్తున్నా అంటే ఇది నా ఫస్ట్ సాంగ్. అలాగే ఈ దండోరా తర్వాత మీరు కూడా అందరు గుండెల్లో ఉండిపోతారు 100% అయితే రాసి పెట్టుకోండి. Thank you so much. And ma'am, thank you so much for ma'am, thank you so much for coming and thank you so much for supporting us. Thank you. Next మా ఎస్వైజీ కూడా వస్తుంది, సో దాంట్లో కూడా మంచి క్యారెక్టర్ చేస్తున్నాను, సో కాన్ఫిడెంట్గా. Really thank you so much. Dhandora December 25th వస్తుంది, థియేటర్స్కి వెళ్ళి చూడండి. 100% మీరైతే రిగ్రెట్ అవ్వరు. ఒక మంచి సినిమా, ఈ ఇయర్కి one of the best cinema అవుతుందని నేనైతే నమ్ముతున్నాను. Really thank you so much for coming and thank you so much for supporting us. Keep loving us. Cinema చూడండి, నచ్చితే మాత్రం ప్లీజ్ స్ప్రెడ్ the word, మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి.
బ్లాక్ బస్టర్ డైరెక్టర్ మన శివశంకర్ వరప్రసాద్ అయినటువంటి మన ముందుకు తీసుకొచ్చినటువంటి అనిల్ రావిపూడి గారికి అన్న hearty welcome. Thank you so much ఈవెంట్ని గ్రేస్ చేసినందుకు, మీ బ్లాక్ బస్టర్ వైబ్స్ మా సినిమా మీద కూడా మీరు అందిస్తున్నందుకు చాలా చాలా thanks అన్న. అండ్ మీడియా వాళ్ళందరికీ నమస్కారం అండి. యాక్చువల్లీ నేను ఇందాక అనిల్ అన్న రాకముందు వరకు కొంచెం నేను నవదీప్ బ్రో అంతా చాలా అల్లరల్లరిగా అంతా ఉన్నాం. మీరు వచ్చిన తర్వాత కొంచెం షివరింగ్ స్టార్ట్ అయిందన్న. మీరు గోల చేస్తారు, కాకపోతే హనుమంతుడి ముందు కుప్పగంతులు ఎందుకు అంటారు కదా, మీ ముందు నేను కుప్పగంతులు వేయలేను, అందుచేత కొంచెం టెన్షన్గా ఉంది. శివాజీ అన్న వేసే పంచులు కూడా ఏంటో నాకు తెలుసు, ఎందుకంటే వేరే వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఆ పంచులు నేను వింటూ ఉంటా కాబట్టి నేను మాట్లాడేటప్పుడు కూడా ఏం వస్తాయో తెలుసు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడతాను. మీడియా వారందరికీ నమస్కారం, వెరీ గుడ్ ఈవినింగ్. ఈ సినిమా నరేషన్ తర్వాత, ఈ సినిమా షూట్ చేసిన తర్వాత చదువుతున్న దీంట్లో కానీ మొత్తానికి సినిమా అయిన తర్వాత నాకు ఒక చాలా ఇంపార్టెంట్ థాట్ ప్రొవోకింగ్, అంటే ఎప్పటి నుంచో ఉంది కానీ దాన్ని మనం ఎవరూ ట్యాప్ చేయం, దాని గురించి మాట్లాడడం. నాకు నేను ఆలోచించా అసలు మన సినిమా ఏంటి, ఏం చెబుతున్నాం, ఈ క్యారెక్టర్స్ ద్వారా ఏం చెప్తున్నాం అంటే నాకు వచ్చినటువంటి ఒక థాట్ ఏంటంటే, మనం ఉద్యోగానికి అప్లై చేస్తాం, చదువుకున్న తర్వాత ఉద్యోగానికి అప్లై చేసిన తర్వాత సీవీ ఉంటుంది. సీవీలో నీ టాలెంట్ ఏంటి అని అడుగుతారు, నీ స్కిల్ ఏంటి అని అడుగుతారు, నీ డ్రీమ్స్ ఏంటి అని కూడా అడుగుతారు. కానీ నీ కులం ఏంటి అని మాత్రం అడగరు ఎవరు. సో దాన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటి, అండ్ ఈ సినిమా ద్వారా మేము చెప్పేది ఏంటి అంటే, మన ఫ్యూచర్ మన కులం మీద బిల్డ్ అవ్వదు, మన టాలెంట్ మీద బిల్డ్ అవుతుంది మన ఫ్యూచర్. అండ్ మన సర్నేమ్ వల్ల, సర్నేమ్స్, కులాలు ఇవన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం. స్పెషల్లీ సినిమా ఇండస్ట్రీ అన్నప్పుడు ఇంకా ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. సో మన సర్నేమ్ వల్ల మన టాలెంట్ are మన పవర్ ఉండదు. మనకున్నటువంటి స్వతహాగా ఉన్న టాలెంట్ వల్ల మనకు ఒక పవర్ ఉంటుంది. సో మన క్యారెక్టర్ని బిల్డ్ చేసుకుందాం, మన టాలెంట్ని నమ్ముకుందాం, కులాలు మతాలకి అతీతంగా వెళ్దాం. అదే ఈ సినిమా ద్వారా మేము చాలా గట్టిగా చెప్తున్నాం. అండ్ అదే విషయం నేను మీకు ఇవాళ చెప్పాలనుకున్నా. It's a very important message అండి. ఎప్పుడో ఎప్పుడో అంటే 500 ఏళ్ల క్రితం కుల వ్యవస్థ, నాకు తెలియదు ఎన్ని సంవత్సరాలు, నాకు అంత స్థాయి లేదు, నాకు అంత ఎక్స్పీరియన్స్ కూడా లేదు, కానీ ఎప్పటి నుంచో ఉండింది, ఇంకా ఉంది అనేది చాలామందికి తెలియదు. అంతర్లీనంగా అయితే ఉంటూ ఉంటుంది, కానీ మా ఇండస్ట్రీలో లేదు, మా సినిమా ఇండస్ట్రీలో లేదు. అదైతే నేను గర్వంగా చెప్పగలను. ఇక్కడ ఈ సినిమా ప్రొడ్యూస్ చేసినటువంటి మా బెన్నీ గారి కులం నాకు తెలియదు, మా కెమెరామెన్ గారి కులం నాకు తెలియదు, దీని డైరెక్షన్ చేసినటువంటి మా మురళీ గారి కులం నాకు తెలియదు, నా కులం ఏంటో కూడా వాళ్ళకి తెలియదు. వీటన్నిటికీ అతీతంగా ఈ ensemble of all of this కాస్ట్ని మమ్మల్ని తీసుకొచ్చి ఇలాంటి ఒక ఇంపార్టెంట్ పాయింట్ని మా ద్వారా చెప్పించే అవకాశం మాకు ఇచ్చినందుకు మురళి గారికి, బెన్నీ గారికి చాలా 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 thank you. ఇది చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఫిలిం నా లైఫ్లో. నటులకి మంచి సినిమా చేస్తే, హిట్ సినిమా చేస్తే ఎలాగో స్టార్డమ్ వస్తుంది, ఫేమ్ వస్తుంది, success, nothing succeeds like success, గౌరవం వస్తుంది. కానీ మంచి సినిమాలు చేస్తే చరిత్రలో నిలిచిపోతాం నటులుగా. అలాంటి ఒక మంచి సినిమాలో మా అందరికీ భాగం ఇచ్చినందుకు, నమ్మినందుకు మురళీ బ్రో చాలా చాలా thank you so much. Saraswati కటాక్షం ఉన్న దగ్గర లక్ష్మీ కటాక్షం ఉంటుందంటారు. మా మురళీ బ్రో సరస్వతి కటాక్షం ఉంది, మా బెన్నీ బ్రోకి లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా ఉంటుంది. డిసెంబర్ 25న విడుదలవుతున్నటువంటి దండోరా సినిమా ద్వారా మేమందరం సినిమా అనేటువంటి స్కూల్లో స్టూడెంట్స్ అండి. ఎగ్జామ్ రాసాం, సినిమాని మీ ముందుకు తీసుకొస్తున్నాం. మార్క్స్ వేయాల్సింది మీరు, మేము పాస్ అయ్యామో ఫెయిల్ అయ్యామో చెప్పాల్సింది మీరు. మీరే చెప్తారు మేము తప్పులు చేస్తే సరిదిద్దుకోమని, మీరే చెప్తారు మేము బాగా చేస్తే 10 మందికి గొప్పగా. సో మీ అందరినీ నమ్ముకుని మేము ఎగ్జామ్ రాసాం. ఈ ఎగ్జామ్ రిజల్ట్స్ 25వ తారీఖున మీరు అందరూ మాకు పాస్ మార్కులు వేస్తారని నేనైతే నమ్ముతున్నాను. డిసెంబర్ 25 దండోరా సినిమాలో మీ అందరి ముందుకు థియేటర్స్లోకి వస్తాను. Thank you so much. నా స్థాయికి మించి మాట్లాడుంటే క్షమించండి. అండ్ వన్స్ అగైన్ అనిల్ అన్న, thank you so much. జెన్యున్గా అలా కాదు, మామూలుగా అంటే పెద్ద పెద్ద విషయాలు, కొంచెం భారీ విషయాలు కదన్నా, ఇంపార్టెంట్ అది ఆగో ఆపరా ఆపరా ఆపరా. ఒక అనిల్ గారికి ఒక్కసారి మైక్ ఒక నాకు అన్న పర్లేదు, నేను అన్న
అంటే తప్పు నీది కాదు. నిన్ను ట్విట్టర్లో ఒక 10-20 రోజులుగా నిన్ను చూస్తున్న నందు వేరు, సడన్గా ఇక్కడ నువ్వు ఇంకోలా కనపడుతున్నావు, అది ప్రాబ్లం. బయట అంత వైల్డ్గా కనపడితే ఇక్కడ పద్ధతిగా మాట్లాడుతుంటే కొద్దిగా భయంగా ఉంది.
అంతేగా అయితే పర్లేదన్న. But thank you so much అన్న. అండ్ శివాజీ గారితో స్క్రీన్ స్పేస్ మరి అంటే ఫాదర్ అండ్ సన్ బ్రదర్స్లా చేస్తున్నా కూడా బాగానే ఉండేది. బట్ ఈ సినిమా డిమాండ్ చేసింది. మేమిద్దరం అన్న చెప్ప.
నువ్వు ఎంత తక్కువ మాడితే నీకే అంత మంచిది.
మంచిదా? ఆన్ that note ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా వారికి, ప్రేక్షకులకి అందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరి ఆశీర్వాదాలు మా సినిమా మీద ఉండాలి. ఆ వారంతో పాటు వచ్చే వారం కూడా మీ అందరి ఆశీర్వాదాలు అలానే కంటిన్యూ చేస్తూ నా మీద కూడా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you everyone.
Media మిత్రులకి, to my cast and crew and ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చిన అనిల్ రావిపూడికి అందరికీ నమస్కారం. అనిల్, నేను ఒక బిగ్ బాస్ షోలో ఉన్నప్పుడు ఫైనల్ డే వచ్చా ఒక సూట్ కేసు పట్టుకొని, అండ్ ఆ షో నేను విన్ అయ్యాను. You been the lucky charm. ఇంకా 2 డేస్లో మా మూవీ రిలీజ్ అవుతుంది, మళ్ళీ వచ్చావు. History is gonna repeat again for me and for my team too. Thank you. And అలాగే మా పాప శ్రవంతి, అదే సీజన్లో మేమిద్దరం హౌస్ మేట్స్. అండ్ ఇవాళ she's the most successful pre releases. Suma గారి తర్వాత మా పాపనే అంత బిజీగా ఉంది. So very proud of you. Yeah, and ఇవాళ మేమిద్దరం ఒకే స్టేజ్ మీద ఇలా కలవటం, I'm so happy, Sravanthi. Yeah, Dandora. దండోరాకి first I want talk about the technicians, mainly Mark Robin. అసలు పాటలు, ఆ దండోరా టైటిల్ సాంగ్ వింటుంటే నా లోపల సప్రెషన్లో ఉన్న ఒక రెవల్యూషనరీస్ ఫుల్ యాక్టివ్ మోడ్లోకి వస్తున్నారు. అమేజింగ్ సాంగ్స్. అండ్ the పిల్లా సాంగ్ కూడా రిపీట్ మోడ్లో ఉంది. ఇవాళ మీట్ అవుతాను అనుకున్నా, he's not here. So and then Venkat, my DOP. DOP కాకుండా he's been an all-rounder in the shoot. And my favourite favourite Rekha, stylist. నాకు ఈ క్యారెక్టర్ చెప్పినప్పుడు ఐ చాలా అథెంటిక్గా ఉండాలి, బట్ ఎక్స్ట్రా చేయకూడదు అండ్ రిపిటేటివ్గా సినిమాలో వచ్చేటట్లు చేయకూడదు అని నా మైండ్లో నాకు ఉండింది. I think రేఖ ఒక 2-3 టైమ్స్ నాకు డ్రెస్ చేసిన తర్వాత she cracked it and like చాలా బాగా ఇచ్చావు. I'm so thankful to you, Rekha. And my editor Srujana, lovely working with you. మా చెల్లెళ్ళు క్లాస్మేట్, గుంటూరులో ఎప్పుడో కలిసాను, మళ్ళీ ఇవాళ కలుస్తున్నాను. I'm so happy, Srujana. We both are in the same industry. And to my cast and crew, అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క ఆనిముత్యాలు. వాళ్ళ గురించి నేను ఏం చెప్తాను అని పొగడ్తలోనే చెప్పాను. లిటరలీ ఒక్కొక్కరు ఆనిముత్యం. నాకు I think Srilatha character was the last person, last నాకు నరేట్ చేసి, అంత లోపల అందరూ షూటింగ్ స్టార్ట్ అయిపోయింది. అండ్ క్యాస్ట్ విన్న వెంటనే I really got excited. Super cast ఉంది. అండ్ ఆ క్యారెక్టర్స్కి I was like wow. Specially Tinku, Navdeep, అసలు ఇప్పటి వరకు వన్ ఫోర్టేనే వన్ కామెడీ. ఇప్పటి వరకు I don't think you have done so much in that. చేసా ఇలా చేయదు. So I'm so happy that నువ్వు ఈ జోన్లోకి వస్తున్నావు. I think it's your playground. All the best. And Shivaji garu, it was like lovely working with you అండి. లైక్ ఫస్ట్ టైం వర్క్ చేస్తున్నా శివాజీ గారితో. The way he responds, reacts, and then the way he treats people around, amazing అండి. Like, I'm so glad to work with you. And then the cute love people, ఒక క్యూట్ లవ్ స్టోరీ ఉంది మూవీలో, that's Ravi and Manika. I love Pilla song. మీరు చేసిన స్టెప్స్, మీ ఎక్స్ప్రెషన్స్ చాలా నచ్చాయి. All the best to you. And Nandu garu, <laughs> నందు నేను ఇంతకు ముందు ఒకటి చేసాం ఓటీటీలో. It was completely different, and seeing both of us in this movie, like, amazing. But yeah, full drama, Manika and నందుది full drama ఉంటుంది, and I'm looking forward for your portions. And there's one girl missing, Radhya. She's like మూవీలో, క్రికెట్లో ఒక ఇంపాక్ట్ఫుల్ ప్లేయర్ ఉంటారే, I think that person is her. ఈరోజు రాలేదు. She's like amazing, amazing on screen. డబ్బింగ్లో తను పోర్షన్స్ చూశాను and I was really impressed. I wish maybe movie release కలుస్తాను. యా, this movie, ఇక్కడ కూర్చున్న మా క్యాస్ట్ అండ్ క్రూ అందరికీ it's very important. అందరము like we have very high hopes on this movie, ఇది వర్కౌట్ అవుతుందని. అండ్ చూసిన ప్రతి ఒక్కరు దే అంటే యూనిట్లో మేము చూసిన పనిచేసిన వాళ్ళు మంచిగా వచ్చింది అని చెప్పుకోవటం వేరు, బయట నుంచి చూసి అది చాలా చాలా బాగుంది అని the way they are explaining it to us is like over the top. Like right now, like I can't wait for 25th for all you people to see it in theatres. And yeah, 25th Dandora వస్తుందని. చూడని వాళ్ళు, trailer is on YouTube, please do watch it. And Dandora movie గురించి ఒక్కటి చెప్పాలంటే, content movie, definitely it's a content movie, but content and commercial మూవీని క్రాస్ చేస్తే వచ్చేదే మన దండోరా. It has amazing subject, at the same time commercial elements తగ్గకుండా అన్ని చోట్ల ఉంటుంది. So see you all in theatres on 25th.
Chief గెస్ట్కి వచ్చిన అనిల్ అన్నకి చాలా thanks అన్న. It is surreal to see you మా ఈవెంట్కి రావడం అది. ఎందుకంటే సినిమాల్లోకి థియేటర్ జనాలు థియేటర్స్కి రావాలి అనేది ఒక హ్యాబిట్, అది సస్టైన్ అవ్వాలి. అది ఇప్పుడు ఏమైపోతుందంటే ఎవెన్యూస్ మారడం వల్ల, ఓటీటీ అని ఇంకోటి ఇంకోటి అని ఎవెన్యూస్ మారడం వల్ల జనాలు ఆప్షన్స్గా చూస్తున్నారు థియేటర్ని. అలాంటి సిచ్యువేషన్లో మీరు లేదు నువ్వు థియేటర్కి వచ్చి సినిమా చూడాలి అని జనాల్ని అసలు మామూలుగా కూడా కాదు క్యూలు కట్టించారు. అండ్ ఆ కల్చర్ని సర్వైవ్ చేశారు, అలైవ్ పెడుతున్నారు, బాక్స్ ఆఫీస్ని అండ్ థియేటర్స్ని, సింగిల్ స్క్రీన్స్ని అలైవ్ పెడుతున్నారు. అలా ఉండడం వల్లే మాలాంటి వాళ్ళు ఇలాంటి సినిమాలు తీసి మళ్ళీ జనాలు వస్తారని హోప్లోనే we are making films. And మోస్ట్ నేను డెబ్యూటెంట్ డైరెక్టర్స్ తరపు నుంచి మీకు చాలా చాలా thanks చెప్పాలన్నా, for keeping this culture alive, for keeping theatres alive, for making entertaining films and taking cinema to all corners of the world అన్న. It's a great grateful feeling. So ఈ సినిమా బేసికలీ నేను సినిమా చేద్దామని వచ్చినా, నేను సినిమా తీసినా, నేను సక్సెస్ మ్యాటర్ క్లోజ్. ఈ సినిమా 25th release వస్తుంది. సినిమా చూడండి, చాలా బాగుంటుంది. చాలా అంటే ఈ బేసికలీ స్టోరీ అనుకున్నప్పుడు ఈ స్టోరీ ఎవరికైతే కరెక్ట్, ఎవరైతే దీన్ని కరెక్ట్గా చెప్తా లైక్ ప్రొడ్యూస్ చేస్తారు అన్నప్పుడు I didn't have much options. Straight off colour photo తీసిన ప్రొడ్యూసర్కే చెప్దామని చెప్పేసి నేను ఆయనకి పిచ్ డెక్ పంపడం, ఆయన పిచ్ డెక్ చదివి ఇంట్రెస్టింగ్ ఉంది రా కథ చెప్పు అని చెప్పడం, నేను కథ చెప్పడం, ఆయన ఓకే అనడం. సో it all ఒక స్మూత్గా వెళ్ళిపోయింది. But then when he understood the potential of the film, నేనేదో చిన్న సినిమా చేద్దామన్నా అంటే I still believe your formula అన్న. మూవీ కమర్షియల్గా వర్క్ అయ్యి ప్రొడ్యూసర్కి డబ్బులు వస్తే ఆ ప్రొడ్యూసర్ ఆ సినిమాలోకి పెడతాడు మళ్ళీ. సో సినిమాలో డబ్బులు వస్తే సినిమాలోనే పెట్టే ప్రొడ్యూసర్స్ ఉన్నారు ఇక్కడ, అలాంటి ప్రొడ్యూసర్స్ వెళ్ళిపోకూడదు. సో నేనేంటంటే ఈ సినిమా తీసినప్పుడు నా ఐడియాలజీ లేకపోతే నా ప్యాషను ఇంకొకరికి బర్డెన్ అవ్వకూడదు. నేను ఏదో చెప్తున్నా చెప్పాలి అని చెప్పేసి ఫోర్స్ చేయకూడదు అనేది నా పాయింట్. అయిపోతుందండి, 2 నిమిషాలు క్లోజ్ చేసేస్తాను.
భయ్యా కొద్దిగా సైలెంట్గా ఉండండి భయ్యా, ప్లీజ్ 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 ప్లీజ్.
సో ఏంటంటే సినిమా నేను కథ చెప్పి ఇది చిన్నగా చేద్దామన్నా అని చెప్పేసి నేను ఏదో safe game safe side like producer డబ్బులు కదా అని అనుకున్న టైంలో, లేదు ఇది పొటెన్షియల్ ఉంది కథకి, దీన్ని మంచిగా చేద్దాము, కొంచెం ప్రాపర్గా ప్యాడప్ చేద్దాము అన్న టైంలో ఇది ఎవరి త్రూనో శివాజీ గారికి కదిలింది. మేము యాక్చువల్లీ అప్పటికి తిరిగేసాం, మార్కెట్ అంతా తిరిగేసి ఏమైంది అంటే ఏం జరగట్లేదు, ఎక్కడికి ముందు పోవట్లేదు అంటే ఆయనే యాక్చువల్లీ ఒకసారి వచ్చి కథ చెప్పండి గురువు నాకు అని చెప్పేసి వెళ్ళి ఆయన ఆఫీస్కి వెళ్ళి కథ చెప్పాను. ఫస్ట్ వ్యాలిడేషన్ అది, కథ చెప్పాను, ఫస్ట్ హాఫ్ అయిపోయింది, నేను చేస్తున్నా ఇది అన్నారు. అంటే ఆయన అప్పటికి like he's doing so many films and ఈ నెరేషన్లోనే he said like I'm doing it and it's powerful story and కొన్ని సీన్స్ నాకు చాలా బాగా నచ్చింది, నువ్వు అవి చెప్పినట్టు చెప్పినట్టు తీయగలిగితే సినిమా సక్సెస్ మురళి అన్నారు. అండ్ I'm very glad అన్నారు. చాలా thanks for coming on board. మీరు వచ్చాక everything started falling in motion. అంటే ఒక కథకి అన్నీ జరగాలి అన్నప్పుడు ఒక ఫస్ట్ థింగ్ పడాలి. మీరు ట్రస్ట్ చేయడం వల్ల మా ప్రొడ్యూసర్కి ట్రస్ట్ పెరిగిపోయింది. ట్రస్ట్ పెరగడం వల్ల we started like scouting different people and amazing star cast వచ్చింది. And I'm very very grateful to everybody. బిందు గారు చాలా thanks అండి. లాస్ట్లో అంతా అయిపోయింది, షూట్ చేసేసాము, ఇంకొక రోల్ ఉంది, దానికి చెప్పాలి చెప్పాలి అని చెప్పి అన్నప్పుడు you're gracious enough to consider it and you did an amazing job and I'm very grateful for that. And then thank you Nandu bro, thank you Ravi, thank you Manika, thank you Mounika. Me performances రేపు స్క్రీన్ మీద చూసినప్పుడు జనాలు చెప్తారు like what kind of roles and what kind of performances you guys did. Thank you Navdeep అన్న.
I was searching for Sitaram, like I need a vibrant character for to play sarpanch. ఎవరెవరు అనుకుంటున్నప్పుడు ఒక వైల్డ్ కార్డ్ లాగా నేను జస్ట్ సర్లే ఏముంది ఇంత చేసాం కదా వేస్తామని చెప్పేసి ఒక పిచ్ డెక్ పంపించాను. And you are gracious enough to accept it and come on board. కలరే మారిపోయింది సినిమాకి, and I'm very glad I took that choice. That being said, I think I thanked everyone. ఇక నా main pillars of the film Venkat, Srujana, Kranti అన్న, రేఖ అండ్ ఇంకా ఎవరైనా మర్చిపోతే Edward, and then like lot of people అండి, లాట్ ఆఫ్ పీపుల్. లైక్ అంటే చాలా చాలా జెన్యున్గా నేను కొత్తోడిని, వీడికి సపోర్ట్ చేయాలి, మనం హెల్ప్ చేయాలని చెప్పేసి చేసిన వాళ్ళే. లైక్ నా డిఓపి వెంకట్, మా music director Mark, sorry, and so Venkat తోటి చాలా చాలా ఈజీగా ఉండింది నాకు వర్కింగ్. నాకు షార్ట్స్ డివిజన్స్ అవన్నీ ఆయన యొక్క దగ్గరుండి సీన్ చెప్పు నేను చేసుకుంటా, వేరే వేరే విషయాలు నేను చేసుకుంటా అని చెప్పాడు. I'm very grateful to you Venkat. Like మీరు ఆ విజువల్స్ కానీ మనం ఈ షార్ట్ టైంలో ఇంత పెద్ద సినిమా ఇంత పెద్ద క్యాన్వాస్ తోటి పుల్ ఆఫ్ చేయడం just because of you. And certain టైమ్స్లో కొంచెం డల్గా ఉంటాం మనము, డల్గా ఉన్నప్పుడు మనకు ప్యాట్ చేసి నువ్వు బాగా చేస్తున్నావు, నువ్వు చేస్తున్నావు అని చెప్పేసి చెప్పేవాళ్ళు కూడా ఉండాలి. Thank you Rekha for that. చాలాసార్లు నేను కొంచెం బాగా డిప్రెస్గా ఉన్నప్పుడు పక్కకు వచ్చి ఏం చేస్తున్నావు తెలుసా, నువ్వు ఏ సినిమా చేస్తున్నావో తెలుసా, నీకు అర్థమవుతుందా అని చెప్పేసి చాలా ధైర్యం చెప్పావు. I never forget those encouraging things, because నీకు అవసరం లేదు, but then you took it on yourself and you made it a point that this fellow shouldn't get depressed, and I'm very grateful for that. And then ఇక్కడికి రాలేదు రాధ్య, తను the performance, తన పర్ఫార్మెన్స్ అయితే లైక్ చాలా చాలా, అంటే అది ముందు షూట్ చేశాను నేను. నా టెన్షన్ ఏంటంటే క్లైమాక్స్ షూట్ చేశాను, మిగతా పర్ఫార్మెన్స్ అన్ని బాగా వస్తున్నాయి, ఇప్పుడు ఈ క్లైమాక్స్ ఆనుద్దా లేదా ఆనుద్దా లేదా, నేనేమో రీషూట్ అడగలేను, నాకు అంత లగ్జరీ లేదు, అడిగితే నీకు చేయడం రాదారా అని అంటాడేమో అని నా భయం. ప్రతిదీ ఎట్లా ఉంటుందంటే డెబ్యూటెంట్ కదా, కొన్నిసార్లు సరిదేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం, ఏంటిది నువ్వు నీకు రాదా అంటాడేమో అని, ఏదైనా క్వశ్చన్ వస్తుందేమో అని భయం. ఆ భయంలో నేను ప్రతిరోజు చెక్ చేసుకునేవాడిని, ప్రతిరోజు చెక్ చేసుకునేవాడిని. నాకు వెంకట్ తోటి అడిగేవాడిని, వెంకట్ అడగచ్చా అది ఏంటిది, నేను చూస్తున్నా బాగానే ఉందనిపిస్తుంది నాకు, నా గట్ ఫీలింగ్ అయితే బాగానే ఉందంటే ఆయన వెంకట్దే ఇది బ్రో సూపర్ వచ్చింది బ్రో, మ్యాటర్ క్లోజ్ అనేవాడు. సో అట్లా అది చాలా చాలా like surreal experience. Everything has come across. Like Shivaji గారి పర్ఫార్మెన్సెస్ నేను థియేటర్లో మీరు చూశాక మీరే మాట్లాడతారు, I shouldn't speak more. He has done an amazing job and నాకు బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఆయనతో. ఆయన సెట్లోకి వచ్చాడంటే దిగడు, దిగాడంటే ఇంకా కార్వాన్ ఎక్కడు, కార్వాన్ ఎక్కడ కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళందరూ హడావిడి హడావిడి హడావిడి. అట్లా ఎట్లా ఉంటుందంటే ఆయన వచ్చాడంటే టాస్క్ మాస్టర్ అనమాట, ఇంక అందరు మిగతా వాళ్ళందరం మేము ఏంది నా వెళ్ళడా ఆయనకి అని చెప్పేసి. అంటే రెండోది ఏంటంటే అసలు రిహార్సల్స్ చేస్తుంటే నేను ఇప్పుడు ఆయన వస్తున్నాడు కాబట్టి రిహార్సల్ చేసి పెట్టుకోవాలి కాబట్టి నేను రిహార్సల్ చేస్తుంటే డైరెక్ట్గా వచ్చేవాడు, ఏం గురు ఏం జరుగుతుందంటే రిహార్సల్ జరుగుతుంది అన్నట్టు, నేను చేస్తా కదా అనేవాడు. మా వెంకట్ ఉండి ఏంది గురు ఇది అనేవాడు. సో thanks అన్న సార్, చాలా చాలా thanks. అంటే నేను డెబ్యూటెంట్ అని తెలిసి కూడా like the way you lapped me up, చాలాసార్లు పక్కకి తీసుకెళ్ళి ఎందుకు కంగారు పడుతున్నావు, చేద్దాం ప్రశాంతంగా చేద్దాం, టెన్షన్ తీసుకోకు అనేవాడు.
చాలా చాలా thanks అన్న. లైక్ అండ్ ఎంత thanks చెప్పినా తక్కువే మీకు. ఎవ్రీబడి, నవదీప్ అన్న కూడా, లేకపోతే రవి, మనిక, నందు, Mounika Reddy, like I'm amazed with the performances Nandu and Mounika did in the film, because we had a very less time and they gave the kind of performance they gave was very phenomenal. Extra additional supporting cast Suresh garu, Bhaskar garu and మన రాజశేఖర్ గారు, బేసిక్గా శుభోదయం సుబ్బారావు అంటారండి, అప్పారావు గారు, నవీన్ గారు, మన వీడు మన సర్కార్ కత్రి, కరెక్టే కదరా పేరు, సారీ. సో వీళ్ళందరూ రిమెంబర్ these faces. థియేటర్లో you will only see Telugu mostly people who been doing some different roles, and now for a change game flip చేసాం. Watch it, you will have a pleasant, pleasant surprise. And thank you, thank you everyone for coming here. చాలా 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 హ్యాపీగా ఉంది. నేను సినిమా చేద్దామని చెప్పేసి వచ్చిన తర్వాత సినిమా చేస్తా అని చెప్పేసి కలలు కంటున్న టైంలో ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్స్ ఊహించుకునేవాడిని, ఇలా మాట్లాడాలి ఎలా మాట్లాడాలని చెప్పి. ఇక్కడికి వచ్చాక ఏం మాట్లాడాలో తెలియట్లేదు, but that's okay. This is the beginning, many more to come I guess, hopefully. So చూసిన వాళ్ళు చాలా బాగా చెప్తున్నారు, so that's okay. Okay, yeah. Cinema తీద్దాం, మళ్ళీ చెప్తున్నా, సినిమా తీద్దామని వచ్చిన సినిమా తీసిన నేను సక్సెస్. నా సినిమా ఎలా ఉంది ఎలా ఉంది అని మీరు 25th రోజు చూసి మీరు చెప్పండి, మీరు వ్యాలిడేట్ చేయండి. మీ వ్యాలిడేషన్ నాకు చాలా ఇంపార్టెంట్. మీకోసం తీసిన సినిమా థియేటర్లో మీరు వచ్చి సినిమా చూసి మా ఆర్టిస్టులు ఎలా చేశారు, మా సినిమా ఎలా అనిపించింది, ఎలా ఉంది అనేది మీరు చెప్పాలి. Please watch it in theatres on 25th. That's all. That being said, 25th December Dhandora is coming to your theatres. Get ready. Superb ఉంటుంది సినిమా. నా సినిమా అని చెప్పి కాదు, నిజంగానే బాగుంటుంది సినిమా. Thank you Benny అన్న for the opportunity and forever grateful. Thank you Suman bro.
Guest అందరికీ, మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చిన అనిల్ గారికి thank you so much అండి. మురళి గురించి చెప్పాలి. నాది మురళీది సినిమా 3 years journey. మేము కథ చేద్దామని అనుకున్నప్పటి నుంచి నాకు తనలో మోస్ట్ ఇష్టమైన ఆస్పెక్ట్, ఈ 3 years అంతే డెడికేటెడ్గా, ఫోకస్డ్గా డే వన్ ఎలా ఉన్నాడో ఇప్పటికి కూడా అలానే ఉన్నాడు. సో that is something, ఆ డిసిప్లిన్ అన్నది చాలా important for a maker, that I like the most. అలాగే దండోరా లాంటి సినిమా తీయాలంటే ఖచ్చితంగా అది టీమ్ ఎఫర్ట్ అయ్యి ఉండాలి. ఇలాంటి సినిమా తీయడానికి నాకు ఫస్ట్ సపోర్ట్ చేసిన నా పార్ట్నర్ సుమంత్కి, ఈచ్ అండ్ ఎవ్రీ ఆర్టిస్ట్కి, ఈచ్ అండ్ ఎవ్రీ టెక్నీషియన్కి, అలాగే సినిమా ఫినిష్ అయ్యాక సినిమాని చూసి సినిమాని రిలీజ్ చేయడానికి, ల్యాండ్ చేయడానికి థియేటర్స్లో ఆన్బోర్డ్ వచ్చిన మైత్రి శశి గారికి, నిరంజన్ గారికి, చైతన్య గారికి, మా ఓవర్సీస్ బయ్యర్ పృథ్వీ అండ్ శరత్కి I'm very thankful అండి. ఈ ఈ ఫిలిం మేకింగ్ జర్నీలో నేను విన్న ఓన్లీ కాన్స్టెంట్, ఎక్కువ విన్న ఓన్లీ కాన్స్టెంట్ క్వశ్చన్ హీరో ఎవరు, హీరో ఎవరు అండి. దానికి ఆన్సర్ ఏంటంటే దండోరా అన్న సినిమాకి స్టోరీయే హీరో, కంటెంటే హీరోయిన్ అండి. అండ్ ఆర్టిస్ట్ గురించి అందరి గురించి నేను సక్సెస్ మీట్లో మాట్లాడతాను అండి, మీరు కంటెంట్ చూసాక మాట్లాడతాను. So like to thank everyone who supported me in this. వచ్చిన వాళ్ళందరికీ చాలా thanks అండి. అనిల్ గారు, thank you so much once again.